ఓఆర్ఆర్పై భూసేకరణ భారం రాష్ట్రంపై 1000 కోట్ల వరకు. 140 మీటర్ల వెడల్పు కావాలంటే రాష్ట్రం కూడా కొంత భరించాలి. కేంద్ర మంత్రి ప్రతిపాదన ఆవశ్యకత దృష్ట్యా అంగీకరించిన సీఎం. అమరావతి ఔటర్ రింగ్ రోడ్కు 70 మీటర్ల బదులు 140 మీటర్ల వెడల్పుతో భూసేకరణకు ప్రాథమికంగా సమ్మతించిన కేంద్రం ఇందుకయ్యే వ్యయంలో రాష్ట్రం కూడా కొంత భరించాలని కోరింది. దీంతో 1000 కోట్లు వెచ్చించేందుకు రాష్ట్రం సమ్మతించినట్లు తాజాగా తెలిసింది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి భారమైనా ORR భవిష్యత్ దృష్ట్యా అంగీకరించింది. 70 మీటర్ల వెడల్పుతో 189.4 కిలోమీటర్ల మేర ఆరు వరుసలతో ORR నిర్మాణానికి కేంద్ర రవాణా, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ ఎలైన్మెంట్ అప్రూవల్ కమిటీ గత డిసెంబరు 20న ఆమోదం తెలిపింది. భవిష్యత్లో ORR విస్తరణ, ఇతరాలను దృష్టిలో పెట్టుకుని ఇప్పుడే 150 మీటర్ల వెడల్పుతో భూసేకరణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం మార్చి 1న కేంద్రానికి లేఖ రాసింది. మార్చి 5న సీఎం చంద్రబాబు ఢిల్లీలో కేంద్రమంత్రి గడ్కరీతో భేటీ అయినప్పుడు దీని గురించి వివరించారు. దీంతో 140 మీటర్ల వెడల్పుతో భూసేకరణకు గడ్కరీ సమ్మతించారు. 1000 కోట్ల మెలిక. తొలుత ఎలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ఆమోదించినట్లు 70 మీటర్ల వెడల్పు కాకుండా అదనంగా మరో 70 మీటర్లు కలిపి భూసేకరణ చేస్తే అందుకయ్యే ఖర్చులో కొంత భరించాలని కేంద్రమంత్రి కోరారు. చివరకు 1000 కోట్లు రాష్ట్రం వెచ్చించేందుకు సీఎం అంగీకరించారు. దీంతో 140 మీటర్ల వెడల్పుతో ఓఆర్ఆర్కు ఎలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ఆమోదం తెలపనుంది. 3,400 హెక్టార్లు అవసరం. ORR ప్రాజెక్టు ఎలైన్మెంట్కు మొదట ఆమోదం తెలిపినప్పుడు మొత్తంగా 16,310 కోట్లు వ్యయమవుతుందని అంచనా వేశారు. ఇందులో 1,702 హెక్టార్లను సేకరించేందుకు 2,665 కోట్లు ఖర్చవుతుందని లెక్కించారు. 140 మీటర్ల వెడల్పుతో చేపడితే సుమారు 3,400 హెక్టార్లు అవసరమవుతుంది. వ్యయం 5,200 కోట్ల వరకు పెరుగుతుంది. దీనిలో 1000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించాల్సి ఉంటుంది. ORR నిర్మాణం నేపథ్యంలో విజయవాడ తూర్పు బైపాస్ ప్రతిపాదనను పక్కన పెట్టారు. అయితే రాజధాని ప్రాంతాన్ని ఓఆర్ఆర్తో అనుసంధానించేందుకు రెండు చోట్ల లింక్ రోడ్లు, స్పర్ రోడ్స్ నిర్మాణానికి ఎలైన్మెంట్ కమిటీ ఆమోదం తెలిపింది. గొల్లపూడి మీదుగా వచ్చే విజయవాడ పశ్చిమ బైపాస్ కోల్కతా చెన్నై జాతీయ రహదారిలో కాజా వద్ద కలుస్తుంది. అక్కడి నుంచి కొత్త లింక్ రోడ్ మొదలై 17.5 కిలోమీటర్లు ప్రయాణించి ఓఆర్ఆర్లో మంగళగిరి తెనాలి రోడ్డు క్రాస్ అయ్యే చోట కలుస్తుంది. ఈ లింక్ రోడ్ను ఆరు వరుసలుగా నిర్మించాలని ప్రతిపాదించారు. మరో లింక్ రోడ్ కోల్కతా చెన్నై హైవేలోనే గుంటూరు శివారులోని బుడంపాడు దగ్గర మొదలై 5.2 కిలోమీటర్లు ప్రయాణించి నారాకోడూరు సమీపంలో ఓఆర్ఆర్లో కలుస్తుంది. దీనిని నాలుగు వరుసలతో నిర్మించేలా ప్రతిపాదించారు.